వైఎస్ అవినాష్ రెడ్డికి వైఎస్ సునీతారెడ్డి ఒక సలహా ఇచ్చారు. అదేంటంటే, వైఎస్ వివేకానంద రెడ్డిపై తమకు ఎంతో ప్రేమ ఉందని, ఆయన్ని తాము ఎందుకు చంపుకుంటున్నట్టుగా ప్రకటనలు చేస్తూ ఇప్పటికీ అమాయకంగా నటిస్తున్న అవినాష్ రెడ్డికి సునీత షాక్ ఇచ్చారు. అదే నిజమైతే వివేక చివరి కోరికను తీర్చాలన్నారు. ఆ ఛాన్స్ అవినాష్ రెడ్డి చేతుల్లో ఉందన్నారు. వివేక చివరి కోరిక షర్మిల ఎంపీగా వెళ్ళడమే. అవినాష్ రెడ్డి పోటీ నుంచి వైదొలిగి షర్మిలకు మద్దతు ప్రకటించాలని అడిగారు. అవినాష్ రెడ్డికి వద్దని షర్మిలకే ఎంపీ సీటు ఇవ్వాలని వైఎస్ ఫ్యామిలీలో జరిగిన రాజకీయంలోనే హత్య జరిగిందని సిబిఐ చెబుతుంది. షర్మిలకు కూడా అదే చెబుతున్నారు. పార్టీ కోసం కష్టపడిన షర్మిలకు చిన్న పదవి ఇవ్వడానికి కూడా జగన్ అంగీకరించలేదు. కానీ పూర్తిగా దూరం పెట్టారు. ఇవ్వకపోగా పూర్తిగా దూరం పెట్టారు. ఇక ఎంపీ పదవి అనాలి అనే ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడో గుజరాత్కు చెందిన వారికి, తెలంగాణ వారికి రాజ్యసభ పదవులు ఇచ్చారు కానీ షర్మిలను పట్టించుకోలేదు. చివరికి ఆస్తి కూడా ఇవ్వలేదని ఆరోపణలు ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు షర్మిల కోసం అవినాష్ రెడ్డి పోటీ నుంచి విరమించుకునే అవకాశం లే లేదు. సునీత ఇచ్చిన సలహాపై అవినాష్ రెడ్డి స్పందించడం కూడా కష్టమే. ఇక సునీత స్పష్టమైన సాక్ష్యాలను ప్రజల ముందు పెట్టి జస్టిస్ ఫర్ వివేకా పేరుతో మీడియా సమావేశాలు నిర్వహిస్తూనే ఉన్నారు. మనం గత వారం నుంచి చూస్తూనే ఉన్నాం. వీటికి కౌంటర్ ఇవ్వడానికి అవినాష్ రెడ్డి విచిత్రమైన వాదనతో తెరపైకి వస్తున్నారు. అదేంటయ్యా అంటే, ఆధారాలు కరెక్ట్ కాదని, విచారణ సరిగ్గా సిబిఐ జరగడం లేదని, అదే పాడిందే పాట పాడిందే పాటే పాడుతూ ఉన్నారు. కళ్ళ ముందు కనిపిస్తున్న సాక్ష్యాలతో అసలు అవినాష్ రెడ్డి ఇంకా ఎలా బయట ఉన్నారన్నదే పెద్ద అంతుచిక్కని అంశం. న్యాయ నిపుణుల్లో కూడా ఇదే చర్చ జరుగుతుంది. తండ్రిని జైల్లో ఉంచి అవినాష్ రెడ్డి మాత్రం సేఫ్గా బయట తిరుగుతున్నారు.